దగ్గర నువ్వు వాక్యం విన్నా నీ పరిస్థితి మారడం కాదు, నువ్వు మారితే నీ పరిస్థితి ఆటోమేటిక్గా మారుతుంది. గుణం మారితే, నీ ఆలోచనలు మారితే, నీ అలవాట్లు మారితే, నీ స్వభావం మారితే, నీ మనసు మారితే, నీ హృదయం మారితే. మీరు ఇంత చక్కగా కూర్చొని ఇక్కడ వింటున్నారు, కానీ ఇక్కడ నుంచి పోగానే మీరు ఇలా ఉండరు. ఈడ ఉన్నంతసేపే ఇలా ఉంటారు, అవునా కాదా? ఇక్కడ నుంచి మీరు ఇంటికి పోగానే మీకు కోపం వస్తుంది, మీకు ఏడుపు వస్తుంది, మీకు చిరాకు వస్తుంది, మీకు కొట్లాటకు బలం వస్తుంది, మీరు బూతులు తిట్టడానికి అలవాటు పడతారు, మీరు సినిమాలు చూడడానికి ఇష్టపడతారు కదా. అంటే మనం ఎలా ఏం మారుతున్నాయి? నువ్వు యా మందిరానికైనా వెళ్ళు, ఈడికొస్తేనే కాదు, ఉన్న ఊర్లో మందిరానికి వెళ్ళినా, నువ్వు 1000 మంది ఉన్న మందిరానికి వెళ్ళినా, ఆ పాస్టర్ ఎంత చీరి చీరి చెప్పినా, ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నా, మనము రోజు రోజుకి భౌతికత్వములో నుంచి ఆత్మీయతలోనికి రావాలా. ప్రకృతిపరమైన మనము ఆత్మీయ పరంగా మారాల. నువ్వు కోపం విడిచిపెట్టు, నువ్వు అసూయ విడిచిపెట్టు, ద్వేషం మానుకో, లేదంటే నువ్వు నరకానికే పోతావు. నువ్వు దేవుని దగ్గర వరాలు పొందుకుంటుండొచ్చు, గిఫ్ట్లు బహుమానాలు పొందుకుంటుండొచ్చు. నీకు దీవెన అనేది నీవు ప్రార్థన చేస్తే, నువ్వు యా మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసినా భూ సంబంధమైన వస్తువులు నీకు దొరుకుతుండొచ్చు, కానీ నీవు పరలోకం పోయేది ప్రాముఖ్యం కదా. నీ వ్యభిచారంలో నుంచి బయటకు రావడం ప్రాముఖ్యం కదా. దొంగతనం మానివేయడం ప్రాముఖ్యం కదా. నువ్వు సిగరెట్ మానివేయడం ప్రాముఖ్యం కదా. నువ్వు సినిమాలు మానివేయడం ప్రాముఖ్యం కదా కదా. సంఘమైన, యవన బిడ్డలైనా, స్త్రీలైనా, పురుషులైనా మందిరములోనే గొడవలు పడుతున్నాం మనం. మందిరములోనే పంతాలు, రోషాలు, పగళ్ళు, వ్యతిరేకతలు, రాజకీయాలు. నేను అనుకుంటున్నాను, సేవకులమైన దేవుని రాజ్యములో, దేవుని తోటలో పనిచేస్తున్న మేము కూడా ఖండించి చెప్పకుండా, ఎప్పుడు నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు, నువ్వు ఈడికి వస్తే చాలు నీ బతుకు మారిపోతుంది, నీ అప్పులు తీరిపోతాయి, నీ కారు వచ్చేస్తుంది, నీకు బంగారం వచ్చేస్తుంది, పెళ్లిళ్ళు అయిపోతాయి. అవి ఎట్లయినా అవుతాయి, అవి ఎట్లయినా అవుతాయి.
ఛాలెంజెస్లో నిలబడాలి. ఏం చేయాలా? సవాళ్లలో నువ్వు నిలబడాలి. నీది ఎవడన్నా బలవంతంగా, బైబిల్లో రాయబడి ఉంది, వ్యాజ్యమాడి నీది లాక్కుంటే ఇచ్చివేయమన్నారు బైబిల్. ఏమన్నా చెప్పండి, ఏమన్నది? ఇచ్చివేయమన్నది. పై బట్టను అడిగితే మొత్తం ఇచ్చేసేయ్ అన్నది. వాక్యం మనకు అర్థం కాకసింది. యేసు ప్రభే మనకు అర్థం కాక, యేసు ప్రభు గురించి వినే ఆసక్తి లేదు, సేవకులకు కూడా బోధించే ఆసక్తి లేదు, బోధించట్లేదు, గట్టిగా ఖండించి చెప్పట్లే, ఎందుకంటే సంఘానికి రారేమో అని. ఏం గారని మళ్ళీ ఇట్లా చెప్పామనుకోండి, ఏ దుర్మార్గుడా నీ అలవాట్లు మార్చుకోరా, ఏ త్రాగుబోతు నీ అలవాటు మార్చుకోరా, ఏ జగడగొండి నీ అలవాటు మార్చుకోరా, ఇంకెన్ని రోజులు నువ్వు ఇలాగే జీవిస్తావు, చర్చిలో వచ్చి పాట పాడుతున్నావు, ఇంటి పై జగడమాడుతున్నావు, నువ్వు మార్చుకోరా అంటే మళ్ళీ ఒకసారి మందిరానికి రాడు. మందిరాలు నిండిపోవాలి కదా, వేల మంది రావాలి కదా. ఇంకోటి, మేము సేవకులుగా ఏమనుకుంటామంటే మందిరానికి వచ్చిన వాళ్ళందరూ పర్ఫెక్ట్, ఈడ చక్కగా పాట పాడారు, చక్కగా ప్రార్థన చేశారు, చక్కగా ఎగిరారు, దుంకారు, చక్కగా చందాలు వేశారు. వాళ్ళ వ్యక్తిగత జీవితాలు మాకు తెలివై, సేవకుని వ్యక్తిగత జీవితం వాళ్ళకు కూడా తెలీదు. వాళ్ళ ఇంటికి నేను ఎప్పుడు పోయేది లేదు, చూసేది లేదు. ఆదివారం వచ్చిందంటే మాత్రం మంచిగా రెడీ అయ్యి మంచిగా బట్టలు వేసుకొని ఓ గంట ముందే వచ్చి చర్చ్ అంతా నిండిపోయి, మీ సంఘంలో ఎంతమంది తప్పుతర మంది వస్తున్నారు, హైదరాబాద్కించి, అక్కడికించి, ఇక్కడికించి, బాగా ఫేమస్ అయిపోయింది చర్చి. ఏం ఫేమస్ అయిపోయింది? ఇంటికి వచ్చి పొద్దుమికి గొడవలు, అందరూ టీవీ పెట్టుకొని సినిమా చూసుకుంటే సీరియల్ చూసుకుంటే కూర్చోవడం. మందిరంది ప్రాబ్లం కాదు, సేవకుంది ప్రాబ్లం కాదు, అలాగని ప్రాబ్లం లేదని కాదు, ఖండించి చెప్పాలి. బాబు ఆశీర్వాదం పొందడం చాలిగా, నువ్వు సంపాదించింది చాలు, దేవుడు నీకు ఇచ్చిన వరాలు చాలు, ఈవులు చాలు. ఫస్ట్ నువ్వు బ్రతుకు మార్చుకో. ఏం మార్చుకో? బ్రతుకు మార్చుకో. లోపల ఉన్నది కడుక్కో. 1000 మంది నీ కుడి పక్క పడినను 10,000 మంది నీ ఎడమ ప్రక్క కూలేలను అపాయం నీ యొద్దకు రాదన్నాడు. 1000 మంది లేదా పంచాయతీ వేస్తే 100 మంది ఒక మాట అన్నా అది బైబిల్కి సరైనది కాకపోతే నువ్వు ఒక్కడో ఒకవైపు ఒక మాట మీద ఉండంతే. నీకు నచ్చకపోతే నీ వైపే నువ్వు ఉండు. ఇల్లు పోతుందేమో, జాగ పోతుందేమో, తల్లిదండ్రులు పోతారేమో, ఆస్తి పోతుందేమో, భార్య పోతుందేమో, పిల్లలు పోతారేమో.
మనకు అవ్వట్లే. ఏం కావట్లేదు? నిలబడలేకపోతున్నాం. ఆత్మీయంగా నిలబడడానికి మనకు బలం లేదు. ఏం లేదు. అందుకే మనం ముందు యేసయ్యను పెట్టుకోవాలి. మనం యేసయ్యను రోల్ మోడల్గా తీసుకోవాలి. సేవకులను తీసుకొని పాడైపోతున్నారు. సేవకుల భజన చేయడం ఎక్కువైపోయింది. సేవకులకు ఫాలోవర్స్ ఎక్కువైపోయారు. మందిరాలకు ఫేవరెట్స్ ఎక్కువైపోతున్నారు. నన్ను ఫాలో కాకండి, లేదా నన్ను మీరు దేవుడిగా చేసుకోకండి, ఈ ప్రాంతమే మీకు ఫేవరెట్ గా చేసుకోకండి, వాక్యం చేసుకోండి. ఏం చేసుకో? యేసయ్యను మీకు ఒక హీరోగా పెట్టుకోండి, యేసయ్యను మీకు ఒక మాదిరిగా పెట్టుకోనండి. వాక్యం వింటున్న ఎవరైనా కానీ, ఇక్కడ ఉన్న వారమైనా కానీ, నువ్వు యేసయ్యను పెట్టుకో నీ ముందు. నేను నడిచినట్టు కాదు, యేసయ్య వాక్యంలో చెప్పినట్లుగా వాక్యానుసారమైన జీవితం నువ్వు జీవిస్తున్నావా లేదా ఫస్ట్ నువ్వు పరీక్ష చేసుకో, నువ్వు ఆలోచన చేసుకో. మనం అట్లా సంఘం కట్టబడాలి, దేవుని వాక్యంపై కట్టబడాలి, ఆశీర్వాదం పైన కాదు, భూ సంబంధమైన వస్తువుల పైన కాదు. నేను యూట్యూబ్లో వింటూ వింటూ షాక్ అయ్యాను. సేవకులమైనాక చాలా మాటలు దొర్లుతూ ఉంటాయి. మరి ఆయన చెప్పిన ఉద్దేశం మనకు తెలీదు, ఆయన చెప్పిన కోణం మనకు తెలీదు, ఆయన ప్రసంగం మొత్తం మనకు తెలీదు. ఇక్కడికి వస్తే చాలు నీ లైఫ్ మారిపోతుంది. ఇక్కడికి వస్తే మారిపోదు, యేసయ్య దగ్గరికి వస్తే మారిపోతుంది. ఎక్కడికి వస్తే మారిపోతుంది చెప్పండి? యేసయ్య నీ హృదయంలో చేర్చుకుంటే, యేసయ్యను నీ హృదయంలో చేర్చుకొని నువ్వు నీ లైఫ్ యేసయ్యకి ఇస్తే నీ లైఫ్ మారిపోతుంది. లైఫ్ మారిపోవడం అంటే భౌతికంగా కాదు, ఫస్ట్ స్పిరిచువల్ గా మారిపోవాలి, ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా నీ లైఫ్ని మారిపోవాలి. యేసయ్య నువ్వు ఎలా చూస్తున్నావు? ఓన్లీ నీ అప్పు తీర్చేసేవాడిగానే చూస్తున్నావా, పైసలు ఇచ్చేవాడిగా? ఓన్లీ నీ రోగం తీసేసేవాడిగానే నువ్వు చూస్తున్నావా యేసయ్యను? అంతేనా ఇక?